చెప్పు, ఈరోజు ఏంటి?
ఈరోజు జాతీయ ఏమేం చేయాలో నేర్పిస్తారు.
Very good.
వేదిక పైన పెద్దలందరికీ నమస్కారాలు. అలాగే చిన్నారుల
అందరికీ తెలుసు, కాకపోతే చెప్పటానికి సాహసం చేయట్లేదు.
మనకు తెలియకుండా మనం తిన్న ఆహారాన్ని కడుపులో,
తీసుకున్నటువంటి ఆహారాన్ని సంపూర్ణంగా అదే తిను అనేటువంటి భావన ఎవరికి వద్దు. ప్రతి ఒక్కరు కూడా
అందుకని ఈ టాబ్లెట్లు వేసుకుంటే మీ కడుపులో పెరిగే
చేయాలన్న రక్తహీనత అనేది మనలో ఉండకూడదు. ఎవరైనా పిల్లలు కానీ పెద్దలు కానీ ఆ రోజు వేసుకోవాలి. మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో వీటికి సంబంధించింది వేసుకోవాల్సిన
సూపర్, చాలా చక్కగా అది అంటే అంతేకాదు, మీరు ఈ పద్ధతులన్నీ కూడా పాటిస్తారు, జాగ్రత్తలన్నీ కూడా ఖచ్చితంగా తప్పకుండా పాటిస్తారు. ఇప్పటికైనా ఎవరైనా మీకు గుర్తుంటే చెప్పండి చాలు.
ఎలారా ఇలా వేసుకో, ఇలా వేసుకో. అంతే. ఓకే, అయిపోయింది.
హ్యాండ్ వాష్ చేసే విధానం ఎవరైనా చూపించగలరా మీలో? అప్పుడు మనము లోపల ఉన్నటువంటి రక్తహీనత
కోరుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కోరుతున్నాం. మనకు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటాం.
వేసుకునే వాళ్ళు ఎవరున్నారు? సో ఆ రోజు మీరు ఈ రోజు మీకు సింగిల్ డోసే సరిపోతుంది. అప్పుడు వేసుకోకపోయినా కూడా ఈ రోజు ఖచ్చితంగా వేసుకోండి. ఇదే విధంగా ఈ రోజు ఎవరైనా హ్యాండ్ వాష్ అనేది మనము కేవలం చూపించడానికి చూపించడానికే కాదు, ఏం చేయాలి? వాటర్ అండ్ సోప్, రైట్? సబ్బు నీరు వాడి చే దీని గురించి చెప్పి మీకు టాబ్లెట్ స్టార్ట్.
డాక్టర్ వస్తుంది.
గ్లాస్ ఏది? నవిలి, రైట్, నవలేసే, నవలి మింగేసి వాటర్ తాగేసి. గుడ్, చిన్నగానే చిన్నగానే, ఏం కంగారు లేదు, టైం తీసుకో. Good, very good boy, very good boy. Right, good. Water ఇవ్వమ్మా, వాటర్ ఇవ్వండి. Very good. నవలి మింగేసేమ్మా, వాటర్ తీసుకో. గుడ్, రైట్, ఓకే, రైట్, నవలి మింగేసి. Okay, good, very.
జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం ఈ కార్యక్రమంలో ఇంతవరకు మన డిఎంఎన్హెచ్ఓ గారు నులి పురుగులు ఏ విధంగా మన దేహంలో డెవలప్ అవుతాయి, అవి ఏం చేస్తాయి, అవి చేయటం వల్ల మనకు జరిగేటువంటి నష్టం, దాని గురించి క్లియర్గా వివరించారు. మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా వివరించారు. మనం ఏ ఆహారం అయితే తీసుకుంటూ ఉంటామో ఆ ఆహారం మన దేహంలో ఉన్నటువంటి ఆ నులి పురుగులు అవి తీసుకొని మనకు శరీరంలో బ్లడ్ డెవలప్ కాకుండా అవే తీసుకుంటూ ఉంటాయి కాబట్టి దానివల్ల ఈ ప్రాబ్లం ఏర్పడుతుంది. ఒంగోలు నగరంలో, జిల్లాలో జాతీయ నులి పురుగుల నివారణోత్సవ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు. ప్రజెంట్ అయితే మన ఒంగోలు పీవీఆర్ హై స్కూల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒక సంవత్సరం నుండి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలకు ప్రతి ఒక్కరికి ఈ నులి పురుగులు వేసేటువంటి కార్యక్రమాన్ని టేకప్ చేశారు. మన జిల్లాకు అంటే మన జిల్లాలో స్టూడెంట్స్ ఐదు లక్షల తొంభై ఆరు వేల పైచిలుకు ఉన్నారు. మనకు స్టేట్ నుంచి కూడా ఆరు లక్షల దాకా ట్యాబ్లెట్ కూడా సప్లై చేయడం జరిగింది. ఇది పబ్లిక్ అండ్ ప్రైవేట్ స్కూళ్ళలో అన్నింటిలో కూడా ట్యాబ్లెట్ వేసేటువంటి కార్యక్రమం హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా జరుగుతుంది. స్కూళ్ళలో కూడా హెచ్ఎంలు సహకారం అందిస్తూ పిల్లలకు వేస్తూ ఉన్నారు. పిల్లలకు కూడా మంచి అవగాహన ఉంది. ఇక్కడ మేము అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి చూస్తే పిల్లలకు ఎందువలన ఈ నులిపురుగులు దేహంలో ఉంటాయి అనేది కూడా ఐడియా ఉంది. అంటే మనం ఏదైనా ఆటలు ఆడుకున్నప్పుడు కానీ, వేరే పనులు చేసిన తర్వాత కానీ ఏదైనా ఫుడ్ తీసుకోవాలంటే చేతులు శుభ్రంగా కడుక్కోవాలి అని ఆ మాత్రం ఐడియా ఉంటే చాలు, అలా కడుక్కోవాలి. అంతేకాకుండా కలుషిత ఆహారం కూడా తినకుండా ఉండాలి. పిల్లలు యాక్టివ్గా ఉంటే ఇలాంటి పురుగులు ఉండవు అనేది ఒక సూచన.
ఎప్పుడైతే ఇతర పిల్లలు బాగా యాక్టివ్గా చదువుకుంటూ ఉంటారో మిగతా పిల్లలు ఆడుకోవటానికి నిరుత్సాహంగా ఉండటం, కదలలేక ఉండటం, కొంత ఇలాంటి లక్షణాలు ఉంటే ఈ నులి పురుగులు దేహంలో ఉన్నాయి అన్నది ఒక సూచన. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరూ ఇలాంటి ట్యాబ్లెట్స్ నమిలి మృంగి నీళ్ళ ద్వారా కడుపులోకి పోంచుకుంటే అవి దానిలో పని అవి చేస్తాయని చెప్పి డాక్టర్లు బాగా పిల్లలకు వివరించడం జరిగింది.
జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవము జరుపుకుంటున్నాము. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఐదు లక్షల తొంభై ఆరు వేల ఏడు వందల యాభై ఒక్క మంది స్టూడెంట్స్కి ఒక సంవత్సరం మొదలుకొని పంతొమ్మిది సంవత్సరాల లోపు వాళ్ళు అందరికీ కూడా సఫిషియెంట్గా జిల్లా వ్యాప్తంగా ట్యాబ్లెట్స్ అందించడం జరిగింది. అదేవిధంగా ఒక సంవత్సరం నుండి రెండు సంవత్సరాల లోపు వాళ్ళకి అర ట్యాబ్లెట్ రెండు వందల పవర్తో, అదేవిధంగా రెండు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల లోపు పూర్తి ట్యాబ్లెట్ పౌడర్ లాగా చేసి నలిపి వారికి నీటితో కలిపి ఇవ్వాలి. అదేవిధంగా మూడు సంవత్సరాలు పైబడ్డ వాళ్ళందరికీ కూడా మనము ఒక ట్యాబ్లెట్ని నాలుగు వందల పవర్ దాన్ని పూర్తిగా ఇచ్చేసి నోట్లోనే నవిలి మింగాలి. అది ఇంటికి మాత్రం ఇవ్వకూడదు, ఎందుకంటే ఇంటికి ఇస్తే చోకింగ్, మింగేటప్పుడు ప్రమాదాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టీచర్ ఎవరైతే అడ్మినిస్ట్రేటర్ ఉన్నారో ట్యాబ్లెట్ అడ్మినిస్ట్రేటర్ టీచర్ సమక్షంలో, అదేవిధంగా ఏఎన్ఎం గారి సమక్షంలో తప్పకుండా ఇక్కడే స్కూల్లోనే మింగి వెళ్ళాలని చెప్పి ప్రతి సంవత్సరము సంవత్సరానికి రెండుసార్లు జరిగేటువంటి జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవాన్ని ఖచ్చితంగా క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్యాబ్లెట్ తీసుకొని వారికి ఏదైతే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో ఎనీమియా కరెక్షన్ అంటే రక్తహీనతని మనం నిర్మూలించాలని ఒక గోల్ ఉందో దాన్ని నిర్మూలించడంలో ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి కార్యక్రమము ఈ నులిపురుగుల నివారణ కార్యక్రమము. అందుకని ప్రతి ఒక్కరు కూడా ప్రైవేటు, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్సు, అంగన్వాడీసు, అదేవిధంగా డిగ్రీ కాలేజెస్లో ఫస్ట్ ఇయర్ వాళ్ళు, పాలిటెక్నిక్, నర్సింగు అందరికీ కూడా ఈరోజు ఏకకాలంలో అందిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి సహకరించి, పేరెంట్స్ కూడా సహకరించి ప్రతి ఒక్కరికి ట్యాబ్లెట్ తీసుకోమని చెప్పి తీసుకునేటట్టుగా చూస్తారని చెప్పి అందరినీ ఈ విధంగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయంగా సక్సెస్ఫుల్గా కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినటువంటి డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.